చూడండి ఫ్రెండ్స్, కరుంగళి మాల రెండు గ్లాసులు తీసుకున్నాను. ఒక గ్లాసులోనేమో కరుంగళి మాల వేసిన, ఇంకో గ్లాస్ ఏమో అలానే ఉంది పక్కన. సో ఇది ప్రూఫ్ మీకోసం. అంటే ఇది చాలామంది అంటున్నారు ఈ కరుంగళి మాల నమ్మొద్దు, ఇది కరెక్ట్ కాదు అని చాలామంది అంటున్నారు. అంటే మార్కెట్లో కూడా చాలా వస్తున్నాయి ఫేకి. సో అలా ఫేకి ఫేకా రియలా తెలుసుకోవాలంటే మీరు కూడా మీ దగ్గర మాల ఉంటే రెండు గ్లాసులు తీసుకోండి. రెండు గ్లాసులు, ఒక గ్లాసులనేమో మాల వేయండి, ఇంకో గ్లాసులనేమో ఇంకో గ్లాస్ ఏమో పక్కన ఉంచండి. సో కరెక్ట్గా వన్ అవర్ అయిన తర్వాత ఈ మాల తీయండి, అంటే గ్లాస్ని చూడండి, కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. మీకు ఈ గ్లాస్ ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఈ గ్లాస్లో ఉన్న కలర్ మొత్తం మొత్తం బ్లాక్ అయిపోయింది, వాటర్ అంతా బ్లాక్ వచ్చేసింది వాటర్ అంతా. సో ఇలా కలర్ చేంజ్ అవుతుందండి. ఇది రియల్ మాల, ఇది నమ్మొచ్చు మీరు. మీకు ఈ మాల కావాలంటే కింద కామెంట్ చేయండి.